హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు నా వీడియో ఏంటంటే పంట పొలాల గురించి మీతో చెప్తూ ఉన్నాను కదా, రైతు భారతం అని చెప్పేసి ఒక ప్రోగ్రాం ద్వారా. సో ఈరోజు మనం రైతు భారతంలో వచ్చేసి కోసుగడ్డలు అంటారు మా సైడ్ అయితే. మరి వీటిని మీరేమంటారో, మీ ఊర్లో ఏమంటారన్న తెలియదు. సో కోసుగడ్డల పెంపకం ఎట్లుంటుంది అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. మామూలుగా కర్ణాటక రాష్ట్రం బెంగళూరు సైడ్ అయితే చాలా ఎక్కువగా ఈ కోసుగడ్డలు వేస్తూ ఉంటారు. మన ఆంధ్ర సైడ్ అయితే చాలా తక్కువ ఈ పంటలు. సో ఈ పంటలకు వచ్చేసి నీరు చాలా తక్కువగా ఉంటుంది. అలాగే తొందరగా కూడా ఈ పంట చేతికి వస్తుంది కాబట్టి ఇక్కడుండే రైతులు వచ్చేసి వేస్తారు. సో ఇక్కడుండే నేలలకి ఈ పంటలు అయితే సెట్ అయ్యాయి. సో మన సైడ్ ఉన్నటువంటి నేలలకైతే ఈ పంటలు అన్నవి సెట్ కావు. మన సైడ్ మామూలుగా వేసే పంటలు అయితే వేస్తూ ఉంటారు. సో చూస్తున్నారు కదా తోటంతా ఎంత పచ్చగా ఉందో. సో ఆ కోసు కూడా వచ్చేసేసింది, అది కూడా నేను మీకు చూపిస్తాను వీడియోలో. సో ఇంకా మామూలుగా అయితే ఈరోజు చాలా వీడియోస్ అయితే తీద్దాం అనుకున్నాను. సో టైం దొరకలేదు. సో మొత్తానికైతే ఒక 10 వీడియోస్ దాకా తీసానండి. ఇంకా ఈ వీక్ మొత్తం అప్లోడ్ చేసేదానికి. సో చాలామంది కూడా వీడియోస్ అంతా కూడా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. సో కామెంట్స్ కూడా పెడుతున్నారు. అందరికి కూడా thank you so much. So ఇంకా మామూలుగా ఈరోజు మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, రోజు ఒక టాపిక్ ఉంటుంది కదా. సో ఈరోజు వచ్చేసి చావా సినిమా అండి. అది ఛత్రపతి శివాజీ మహారాజు కొడుకైనటువంటి సంభాజీ స్టోరీతో ఒక అద్భుతమైనటువంటి మూవీని తెరకెక్కించడం జరిగింది. సో ఆ మూవీ అయితే నేను కూడా చూశాను, చాలా అద్భుతంగా ఉంది. ఛత్రపతి శివాజీ మహారాజు కుమారుడైనటువంటి సంభాజీ స్టోరీ చాలా అద్భుతంగా తీయడం అయితే జరిగింది. సో చాలా బాగుంది, ప్రతి ఒక్కరూ చూడవలసినటువంటి సినిమా. అది వచ్చేసి మరాఠా సామ్రాజ్యానికి అలాగే ప్రతి ఒక్క భారతీయుడికి కూడా తెలుసుకోవాల్సినటువంటి అద్భుతమైనటువంటి మూవీ. చూస్తారని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.